శ్రీమాత్రే నమః. మీ పేరు వి అక్షరంతో ప్రారంభమైతే మీ జీవితంలో జరగబోయేది ఇదే. వి అనే అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వారికి ఎటువంటి లక్షణాలు ఉంటాయి? అలాగే ఏ రంగులు వీరికి కలిసి వస్తాయి? ఏ నెలలో వీరికి శుభాన్ని చేకూరుస్తాయి? మీరు ఏ రంగు రత్నాన్ని ధరించాలి? అభ్యున్నతిని పొందడానికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి? అలాగే గ్రహదోషాలను తొలగించుకోవటానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే ప్రశ్నలకు సమాధానాలన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఇక వి అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వారికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వి అనేది చాలా ప్రత్యేకతను సంతరించుకున్న అక్షరం. ఎందుకనగా వి అనేది విక్టరీకి సంబంధించిన పదం కాబట్టి. మరి వి అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఖచ్చితంగా జీవితంలో ఉన్నతిని సాధిస్తారు. ఇక వి లెటర్తో పేరు మొదలైన వాళ్ళు చూడటానికి ప్రత్యేకంగా ఏమీ అనిపించరు. ఎందుకంటే వాళ్ళు చాలా సింపుల్గా కనిపిస్తారు, చాలా అందంగా కూడా ఉంటారు. అంటే మానసికంగా ఎటువంటి గర్వాన్ని ప్రదర్శించరు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే వి అనే అక్షరాన్ని కలిగినటువంటి వారికి ఒక టార్గెట్ పెట్టుకుని ఆ టార్గెట్ని రీచ్ అవ్వడానికి అహర్నిశలు శ్రమిస్తారు. ఆ టార్గెట్ రీచ్ అవ్వటం కోసం ఎంత హార్డ్ వర్క్ నైనా చేస్తారు. అలాగే ఇతరులు వీరి గురించి ఏమనుకుంటున్నారు అనే విషయం వీరికి ముందే అవగాహన కలిగి ఉంటారు. అందుచేత వాళ్ళని దూరం పెట్టాలా లేదా వారిని దగ్గరగా స్నేహితులుగా ఉంచుకోవాలా అనే విషయం వీరికి క్షుణ్ణంగా తెలిసి ఉంటుంది. ఇక ఎదుటివారు వీరి గురించి తప్పుగా అనుకుంటున్నారు అన్న విషయం తెలిసినా కూడా ఎదుటివారిని వీరు అస్సలు నిందించరు. వారి ఫీలింగ్స్ని వీరు అస్సలు హర్ట్ చేయరు. ఇక వీలైనంత వరకు కూడా ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేస్తారు. అలాగే వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా వి అక్షరంతో మొదలైన వారు ఎదుటి వారికి హెల్ప్ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. కానీ వీరికి గుర్తింపును మాత్రం కోరుకోరు. మీరు చేసే హెల్ప్ ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళు గుర్తించాలి అనుకోరు. మీరు చేసే పని సైలెంట్గా చేసుకుంటూ వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఖర్చులు బాగా తగ్గించుకోవాలి అని అనుకుంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది, కానీ ప్రదర్శించరు. కుజగ్రహ ప్రభావం వీరిపైన ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు మాట్లాడే మాటలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. నోటిని అదుపులో పెట్టుకోవాలి. ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. లేదంటే మీరు రిలేషన్స్కి దూరం అవుతారు. బంధాలు బలహీనపడతాయి. వి అనే అక్షరంతో పేరు మొదలైన వారు ఏది మాట్లాడినా నెగిటివ్గా ఉంటుంది. ఎవరితో ఏం మాట్లాడినా మనం ఎలా మాట్లాడుతున్నామో ఆచితూచి మాట్లాడాలి. మీ వాయిస్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎందుకంటే పెద్దగా గంభీరంగా పుల్లవిరుపుగా మాట్లాడిన విధంగా మాట్లాడితే మీకు శత్రువులు ఏర్పడే అవకాశం ఉంటుంది.
కాబట్టి మీరు ఏం మాట్లాడుతున్నా జాగ్రత్త పడాలి. మీరు కోపాన్ని ముఖ్యంగా అదుపులో ఉంచుకోవాలి. లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వి అక్షరంతో పేరు మొదలైన వారు ఎక్కువగా ఓపెన్గా ఉండాల్సి ఉంటుంది. అనగా మీరు మొహమాటాలకు పోకూడదు. మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పాలి. అలా ఉంటేనే మీరు ఎమోషన్స్ కానీ రిలేషన్స్ కానీ పాజిటివ్గా ఉంటాయి. లేదంటే బంధాలు బలహీనపడతాయి. ఇక ఎడ్యుకేషన్ పరంగా చూసుకున్నట్లయితే చదువుల విషయంలో మీరు కాస్త శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పటి వరకు ఎలా ఉన్నా కానీ ఇప్పటి నుంచి చదువుల మీద ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవుతాయి. ఫ్యూచర్ ఆగమ్య గోచరంగా తయారవుతుంది. మరియు ముఖ్యంగా బిజినెస్ వ్యాపారాలు చేసేవారు ఈ బిజినెస్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మొదట్లో వ్యాపారాలు కాస్త ఎత్తు పల్లాలు ఎక్కువగా ఉంటాయి. మొదట్లో ఎలా ఉన్నా కూడాను రాను రాను పరిస్థితి చక్కబడుతుంది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. మొదట్లో వ్యాపారాలు కాస్త ఒడిదుడుకులకు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నెమ్మదిగా గ్రహస్థితుల కారణంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించుకోవాలన్నా, ఏదైనా మంచి పనులు ప్రారంభించాలన్నా మీరు వ్యాపారాలు ప్రారంభించవచ్చు. అలాగే మీరు ఆన్లైన్లో మోసానికి గురి అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ విధంగా ఆన్లైన్లో మోసాలకు గురైనప్పుడు అధిక మొత్తంలో ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్తలు పాటించండి. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది, కానీ ప్రదర్శించడానికి మొహమాట పడతారు. అలాగే బంధుప్రీతి కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పచ్చు. ఇతరులకు సహాయం చేసే గుణం కూడా వీరికి ఎక్కువే. కానీ వీరు ఎవరికైనా డబ్బు చేతికిస్తే అది వీరికి అంత తొందరగా తిరిగి రాదని చెప్పాలి. ఎవరైనా వీరు ఆపదలో ఆదుకుంటే వాళ్ళు వీరి మీద తిరిగి కృతజ్ఞతాభావం చూపించరు. ఆ విషయంలో మీరు జాగ్రత్త పడాలి. అలాంటి విషయాలను మనసుకు తీసుకోకూడదు. ఎవరికైనా మనీ ఇచ్చినా రిలేషన్స్ పరంగా కానీ మీరు చాలా జాగ్రత్త వ్యవహరించాలి. మీరు ఎక్కువగా మొహమాట పడకూడదు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పి నిజాయితీగా వ్యవహరించాలి. అలాగే మీ ప్రవర్తన కూడా నిజాయితీగా ఉండాలి. వీరికి ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ఎంత తిరిగినా ఏదో ఒక తెలియని డిప్రెషన్ వీరికి ఉంటూనే ఉంటుంది. మనసుకు కుదుట పరుచుకుందాం కదా అని బయటకు లేదా విహారయాత్రకి వెళ్ళి వస్తారు. ఇంటికి వచ్చాక ఏదో తెలియని డిప్రెషన్ మొదలవుతుంది. లేదంటే ఒక శుభకార్యానికి వెళతారు, అందరినీ కలుస్తారు, మళ్ళీ మాటా మాటా పెరిగి రిలేషన్స్ బ్రేక్ అవుతాయి. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ప్రతిదీ మనసుకు తీసుకోకూడదు. ఇక వి అక్షరంతో పేరు ప్రారంభమైన వారు ఆరోగ్య విషయానికి వస్తే వీరికి తలనొప్పులు, జ్వరాలు ఇటువంటి చిన్న చిన్న సమస్యలు ఎక్కువగా ఉంటాయి. మీరు ధరించాల్సిన రంగు గ్రీన్ కలర్. గ్రీన్ కలర్ ఎక్కువగా వాడాలి.
అదేవిధంగా గ్రీన్ కలర్ కూడా ఎక్కువగా ఉపయోగించవచ్చు. దీనివల్ల మీరు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇక వి అక్షరంతో పేరు ప్రారంభమైన వారు ఏ రత్నాన్ని ధరించాలి అంటే కనుక వైక్రో అనే రత్నాన్ని ధరించవచ్చు. దీనివల్ల వీరికి అన్ని పనుల్లోనూ కలిసి వస్తుంది. మీకు డిప్రెషన్ ఎక్కువగా ఉంటుంది. ఏది చేసినా అవతల వారు పాజిటివ్గా తీసుకోరు. అయితేనేం మంచి చేస్తే అది చెడుగానే తీసుకుంటారు. వీరేమో పాజిటివ్ రిజల్ట్స్ కోసం ఆలోచించి ఆ పని చేస్తారు. కానీ అవతలి వారు దాన్ని నెగిటివ్గా తీసుకుంటారు. మీరు దాన్ని పట్టించుకోకుండా అక్కడితో వదిలేయటమే మంచిది. ఇలా వదిలేస్తే మీకు మానసిక ప్రశాంతత దొరుకుతుంది. మీరు ఎంతవరకు మీ ప్రయత్నం చేశారో, ఎంత నిజాయితీగా పనిచేస్తారు అని మాత్రమే చూడాలి. దాని తర్వాత వచ్చే రిజల్ట్స్ గురించి ఆలోచించకపోవటం మంచిది. లేదంటే టెన్షన్, చింత, మానసిక ఆందోళన ఎక్కువ అవుతాయి. అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది. వీరి గురించి వీరికి గిట్టని వారు నెగిటివ్గా మాట్లాడొచ్చు. ముఖ్యంగా హౌస్ వైఫ్ వారి అత్తమామలు లేదంటే ఆడపడుచులు, తోటి కోడలతో ఇబ్బందులు ఎక్కువగా రావచ్చు. అదేవిధంగా వి అనే అక్షరంతో పేరు మొదలైన వారు డబ్బు విషయంలో, మనీ ట్రాన్సాక్షన్ విషయంలో కాస్త జాగ్రత్త పడాలి. ముఖ్యంగా స్నేహితులకు, చుట్టాలకు డబ్బులు సహాయంగా చేసినప్పుడు కాస్త ఆలోచించి ఇవ్వాల్సి ఉంటుంది. లేదా మీ రిలేషన్ ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంటుంది. మీరు ఓర్పుగా, నేర్పుగా, సహనంతో సమాధానం ఇవ్వాలి. అలాగే ఓర్పుగా వ్యవహరించాల్సి ఉంటుంది. వివాదాస్పద విషయాలలో సంయమనం పాటించాలి. ఏం జరిగినా అంతా మన మంచికే అన్న భావనతో ఉండాలి. మరీ ముఖ్యంగా దైవనామ స్మరణలో ఉండాలి. దైవం ఎప్పుడూ తోడుగా ఉంటుంది. దీంతో అంతా శుభమే జరుగుతుంది. అలాగే వీరు గ్రహదోషాలను తొలగించుకోవటానికి పశుపక్షాదులకు, మూగ జీవాలకు తాగడానికి మీరు తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా చేయటం వల్ల గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మముల యొక్క దుష్ట భావాలను మీరు తొలగించుకునే అవకాశం ఉంటుంది. తద్వారా వీరు చేసే పనిలో విజయాన్ని అలాగే అనుకూలమైనటువంటి సత్ఫలితాలను కూడా పొందుతారు. చూశారు కదండి, వి అనే అక్షరంతో పేరు మొదలయ్యేవారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి దేవతారాధనతో పాటుగా ఎటువంటి పరిహారం చేసుకుంటే వారి జీవితంలో అభ్యున్నతిని పొందుతారో అనే విషయాలను ఈ వీడియోలో చూసి మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో వి అనే లెటర్తో పేరు మొదలైన వారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.